కోట్లు విలువచేసే డైమండ్ చీరని నగల్ని అయితే అఖిల్ భార్యకి కానుకగా ఇచ్చిన అక్కినేని అమల. అయితే అక్కినేని నాగార్జున గారి ఇంట ఎంతో ఘనంగా కొడుకు పెళ్లి జరిపిస్తూ ఉంటే ఇప్పుడు స్పెషల్ అట్రాక్షన్గా అయితే నిలుస్తూ వచ్చేసింది అఖిల్ భార్య. అయితే ఇప్పుడు తను వేసుకున్న బట్టలు, తను ధరించిన నగలు వాటన్నిటిపైన నెటిజన్స్ ఫోకస్ ఎక్కువైపోయింది. ఇకపోతే తను వాటన్నిటిని స్వయాన అక్కినేని అమల కానుకగా అందించడం జరిగింది అఖిల్ భార్యకి అంట. ఇంకా ఏకైక గారాల కొడుకు అయిన అఖిల్ పెళ్లి కావడంతో ఎప్పటి నుండో తన కోడల్ని ఈ విధంగా చూసుకోవాలని అనుకున్న అమల కోరికని తీర్చుకుంటూ వచ్చేసిందంట. ఇకపోతే తను ధరించేది ఆసామేస చీర కాదు, డైమండ్ చీర కావడంతో విశేషకరం. అఖిల్ భార్య ధరించిన చీర కొన్ని నెలలుగా డిజైన్ చేయించడం అన్నది చాలా విశేషం. ఇంకా తను వేయించుకున్న చీరలో మొత్తం డైమండ్స్తో నిండి ఉండడం, అలానే బంగారు తీగలతో అయితే ఆ చీరని వేయించడం, ఇవన్నీ ఎంతో స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తూ వచ్చేసింది అఖిల్ భార్య. ఇంకా అమల స్వయాన అయితే ఆ చీరని తను వేసుకున్న నగల్ని అయితే కోడలికి అయితే అఖిల్ భార్యకి కానుక అందించడం జరిగింది. అయితే ఈ విధంగా అక్కినేని అమల అయితే అఖిల్ భార్యకి ఇంక డైమండ్ చీర అలాగే నగల్ని అయితే కానుకగా ఇవ్వడంతో అందరూ కూడా ఒక్కసారి షాక్ అవ్వడం జరిగింది. ఆ విలువ చూసి కోట్ల విలువ చేసిన డైమండ్ చీరని. ఇంకా వాటికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు చూసేయండి.